హరీష్ బాధ్యత వహించిన నిర్వహించిన శాఖకు హరీష్ గారే సాగునీటి మంత్రి ఉన్నప్పుడు సంతకం పెట్టినరు. 7 సంవత్సరాలు 299 టీఎం kcr గారు ఆయన సంతకాలు పెట్టిన దాన్ని కాదని 50% కావాలి, 405 టీఎంసీలు తెలంగాణ చెప్పినప్పుడు మాట్లాడలే. జగన్మోహన్ రెడ్డి గారు 203 జీవో ఇచ్చి 7,000 జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోతిరెడ్డిపాడుకు సంబంధించి కానీ ప్రధానంగా రాయలసీమ లిఫ్ట్ ద్వారా పర్ డే 3 టీఎంసీలో నీటిని తరలిస్తే పర్యావరణ ప్రాజెక్టు కట్టడానికి పర్యావరణ అనుమతులు లేవు అని చెప్పి గవినోళ్ళ శ్రీనివాసన్ మా పాలమూరు బిడ్డ, నారాయణపేట నియోజకవర్గంలో ఉన్న ఒక సామాన్య రైతు ఎన్జీటీలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పర్యావరణ అనుమతులు లేకుంటే ప్రాజెక్టులు నిర్మించడానికి వీల్లేదు అని కోర్టుల ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వేసి స్టే తెచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడలేదు. 65% జనాభా ఆధారపడ్డ ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లా రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంటే పాలమూరుకు సంబంధించిన ఒక సామాన్యమైన రైతు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసి రాష్ట్ర ముఖ్యమంత్రి తెగనమ్ముతున్నాడని మనం చెప్పిన రోజు విధిలేని పరిస్థితులు అందులో ఇంప్లీడింగ్ పిటిషన్ వేసి ఈ పర్యావరణ అనుమతులు లేకుంటేనే ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుందన్న ఆధారాలు పెట్టి ప్రభుత్వము పని చేయకపోతే ఒక ప్రైవేట్ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద బలమైన వాదనలు వినిపించి ఆ ప్రాజెక్టు యొక్క నిర్మాణాన్ని అడ్డుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేసినాం. మరి ఇవాళ నువ్వు ఎందుకు తొండి పంచాయతీ మొండి పంచాయతీ ఇచ్చినా మీరు అన్ని రకాలుగా సహకరిస్తున్నా మీ ప్రభుత్వమే ఉంది కేంద్రంలో. ఇవాళ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కేసీఆర్ది. నోట్ల రద్దు విషయంలో కానీ, జిఎస్టీ విషయంలో కానీ, రాష్ట్రపతి ఎన్నికల విషయంలో కానీ, ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో కానీ, 370 ఆర్టికల్ విషయంలో కానీ, ఎన్ఆర్సీ మన సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ విషయంలో కానీ, అయోధ్య మందిర నిర్మాణ విషయంలో కానీ, పార్లమెంటులో ఏ బిల్లు వచ్చినా, పార్లమెంటులో ఏ చర్చ జరిగినా ఎన్డీఏకు బహిరంగంగా బాహటంగా మద్దతు ఇచ్చింది kcr కాదా? శాసనసభలో చర్చ జరిగినప్పుడు నోట్ల రద్దు విషయంలో నరేంద్ర మోడీ గారిని కాంగ్రెస్ పార్టీ తప్పుపడితే ఇదే kcr గారు కాంగ్రెస్ పార్టీని తిట్టిన తిట్టు తిట్టకుంటే తిట్టాడు. నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి, మీరు ఇలా మాట్లాడితే మర్యాద ఉండదు, మీ సంగతి చూస్తా అని నరేంద్ర మోడీ గారిని వారి మీద పల్లెత్తు మాట పడనీయకుండా నరేంద్ర మోడీ గారికి కంచగట్టి కాపాడింది kcr కదా.
నీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది kcr. నీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు జలశక్తి మంత్రి నుంచి ఈ ప్రాజెక్టుల నిర్మాణాన్ని ఆపించి నీటి వివాదాల మీద జలశక్తి మంత్రి 2 సార్లు సమావేశాలు పెడితే, ఒకసారి అయితే జూమ్ ద్వారా పెడతామంటే కూడా మీరు వాయిదాలు వేయండి అని చెప్పి మీరు ఆ సమావేశాన్ని తిరస్కరించారు, ఫామ్ హౌస్లో పడుకున్నారు. నిజంగానే ఆ రోజు తెలంగాణ ప్రజల యొక్క హక్కులను బలమైన వాదనలు కేంద్ర జలశక్తి మంత్రిగా వారు చర్చకు పెట్టినప్పుడు మీ వాదనను బలంగా తెలంగాణ ప్రజల తరఫున వినిపించుంటే ఈ ప్రాజెక్టులు శాశ్వతంగా ఆగిపోయి ఉండేటివి కదా. ఇప్పుడు కూడా జూలై 9 రోజు మళ్ళీ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశం ఉంది అని అంటే ఈ సమావేశం మేము హాజరు కాము, దాన్ని 9 తారీఖు వద్దు 20 తారీఖు మార్చండి అని అంటుండు kcr. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, తెలంగాణ ప్రజల యొక్క జీవనాధారము, లైఫ్ లైన్ అయిన కృష్ణానది జలాల వివాదం కంటే కృష్ణానది జలాలను రోజుకు 11 టీఎంసీలు జగన్ గారు తరలించకపోవడానికి రాత్రి పగళ్ళు కష్టపడుతుంటే, తరలించకపోతుంటే దాన్ని ఆపడానికి చేయాల్సిన ప్రయత్నానికంటే నీకు ఇంకా ప్రాధాన్యమైన పనులు ఏమున్నాయని నేను అడుగుతున్నా. ఈ నెల 9 రోజు కేఆర్ఎంబి బోర్డు మీటింగులో నీ వాదన నిజమైతే, నీకు ఈ తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాపాడాల తరఫున దడిగట్టినట్టుగా, గోడగట్టినట్టుగా, కంచు కోటను నిర్మించినట్టుగా బలమైన వాదన వినిపించి తెలంగాణ ప్రజల హక్కులను కాపాడాల్సిన ముఖ్యమంత్రి గారు జూలై 20 తారీఖు వరకు వాయిదా ఎందుకు కోరుతున్నాడు? ఏంది దీని వెనకాల ఉన్న మర్మము? సమస్యలు నువ్వే లేవనెత్తుతావు, సమస్యల్ని నువ్వే సృష్టిస్తావు, సమస్యని పెద్దది నువ్వే చేస్తావు. ఈ సమస్యల మీద చర్చిద్దామని కేంద్ర ప్రభుత్వం బోర్డు మీటింగ్ పెట్టినా కేంద్ర ప్రభుత్వం చర్చలకు రమ్మన్నప్పుడల్లా మీరు వాయిదాలు వేసుకుంటూ పోతారు. మీకు కృష్ణానది జలాలను కాపాడడానికంటే మించిన రాచకార్యం ఏమున్నది kcr గారికి? అంతకంటే మించిన నీ కుటుంబ తగాదాలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే కాంట్రాక్టర్లతోని కమిషన్లు తీసుకోవడానికి ఏమన్నా చర్చలు ఉన్నాయా? లేకపోతే మీ ఆరోగ్యం ఏమన్నా బాగాలేదా? ఇవాళ ముఖ్యమంత్రిగానే కాదు, మీరే సాగునీటి శాఖ మంత్రి, సాగునీటి పారుదల శాఖ మీ దగ్గరనే ఉంది. నేను kcr గారికి సూటిగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఒకవేళ ఏదైనా కార్యక్రమాల వల్ల బిజీగా ఉంటే, లేదా మీ ఆరోగ్యం సహకరించలేని పరిస్థితి ఉంటే, లేదా మీ కుటుంబంలో ఏదైనా తగాదాలు ఉంటే, చిల్లర పంచాయతీలు ఉంటే తెంచుకోవడానికి ఒకవేళ 9 తారీఖు మీకు తీరిక లేకపోతే ఒక సీనియర్ మంత్రికి మీరు ఆథరైజేషన్ ఇవ్వండి. మీ పార్టీలో గతంలో మంత్రులుగా పనిచేసిన కడియం శ్రీహరి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఈ ప్రాజెక్టుల పట్ల వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏం రోగం వచ్చింది మీకు తెలంగాణ తరఫున వాదించడానికి? మిమ్మల్ని ఏం మాయరోగం ఆవహించింది? ఎందుకు ఈ వైషమ్యాలను పెంచాలని చూస్తున్నారు kcr గారు? మీరు ఈ వైషమ్యాలను పెంచడానికి రోజు అచ్చోసిన ఆంబోతుల్లాగా చిల్లర మాటలు మాట్లాడే మీ మంత్రులందరిని ఎందుకు ఉసిగొల్పుతుండ్రు? మీ దొడ్లో ఉన్న జంతువులను అన్నింటిని ఉసిగొల్పే బదులు మీరు బలమైన వాదనను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ముందు మన వాదన ఏందో పెట్టండి. ఆ వాదన చేయకుండా ప్రతిసారి గతంలో 2 సార్లు మీరే నేను సమావేశానికి రాను పోండి అని అన్నారు. తెలియదు ఆయన సమస్య ఏందో, ఆయన బాధ ఏందో, ఆయన దుఃఖమేందో, ఆయన ఆవేదన ఏందో, ఎందుకు సమావేశాలకు రాడు? కృష్ణానది జలాలు నాకంటే మొగోడేవాడు ఉండు, మొనగాడేవాడు ఉండు, నేనే ఇంజనీర్ని అంటాడు. నువ్వు అంత మొనగాని మేము కాదంటలేను స్వామి. పా వచ్చి మీ రెండు రాష్ట్రాల మధ్యలో ఎందుకు మీరు పంచాయతీ పెట్టాలనుకుంటుండ్రు?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.